BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ జూన్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న మనవి. చాలామంది ఎంతో గొప్పగా ఆదరిస్తూ వస్తున్నారు ఈ యొక్క రాశుల ఫలితాలకు సంబంధించి ప్రతి 15 రోజులకు ఒకసారి చేస్తూ ఉన్నాం. అయితే కొంతమంది ఈ చెప్పినటువంటి ఫలితాలు మాకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి అనేటువంటి యొక్క అంశము, ఎందుకు మాకు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే గమనించినటువంటి అంశం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజన్ అనేటువంటిది అవుతున్నారు అనేటువంటిది. అంటే వాళ్ళకి పుట్టినప్పుడు జన్మ నక్షత్రం ఒకటి ఉంటుంది, కానీ ఆ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. ఆ రాశిని మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీ యొక్క నామ నక్షత్రానికి మాత్రమే ఉన్నటువంటి రాశిని పరిగణలోకి తీసుకుంటున్నారు. ఉదాహరణకి కోదండరాం అనేటువంటి పేరుంది. అది ఆ కోదండరాం అనేటువంటి యొక్క రాశి జన్మతః ఉన్నటువంటిది కుంభరాశి అని అనుకుందాం. కానీ కోదండరాం అనే పేరుంది కాబట్టి కేకో హాహి పునర్వసు కాబట్టి మిథున రాశి ఫలితాలని చూసుకుంటున్నారు. జన్మించిన రాశి ఏమో కుంభరాశి అయినప్పుడు నామనక్షత్రం ప్రకారం చూసుకునేటువంటి యొక్క మిథున రాశి ఫలితాలు ఎలా సరిపోతాయి? అది ఒక తప్పు జరుగుతుంది. తెలియనటువంటి రెండవ తప్పు ఏంటంటే చాలామంది ఈ వెస్ట్రన్ ఆస్ట్రాలజీని ఎక్కువగా ఫాలో అవుతున్నారు. చాలా చోట్ల రాశి ఫలితాల్లో మీకు ఏం చెప్పబడి ఉంటుంది? ఉదాహరణకి జూలై 24 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశి అని చెప్పబడి ఉంటుంది. అంటే ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా సింహరాశి చూసుకోవాలి అని చెప్పి ఆ జొడాయిక్ సైన్ ప్రకారం వాళ్ళు, అదంటే సన్ జొడాయిక్ సైన్ ప్రకారం. మనది రాశి అనేటువంటిది చంద్రుని బట్టి ఉంటుంది. అది మీరు రవిని బట్టి ఉండేటువంటి, రవి ఆ సమయంలో సింహరాశిలో ఉంటాడు కాబట్టి అది రవిని బేస్ చేసుకొని చెప్పేటువంటిది. ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది చంద్రుని బేస్ చేసుకునేటువంటిది కాబట్టి మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ రాశే చూసుకోవాలి. ఆ ఒక నెలలో పుట్టిన వాళ్ళందరూ కూడా సింహరాశి అని అంటే అది అవాస్తవం కదా. కాబట్టి తెలిసి తెలియక అదొకటి.
ఈ విధంగా చేస్తున్నారు. ఎవరికీ తెలియని వాళ్ళకి నామనక్షత్రమే అది చూసుకోవాలి. అందులో కూడా చాలామంది ఇప్పుడు శ్రీనివాస్ అంటే కుంభరాశి చూసుకుంటున్నారు, కానీ చూసుకోవాల్సింది తులారాశి, ఇలా అన్నమాట. కాబట్టి ఈ తేడాని, ఈ మార్పుల్ని మీరు గమనించుకొని అసలు సిసలైనటువంటి మీ రాశి ఏందో దాని ప్రకారం మీ జన్మ పత్రిక ప్రకారం ఉన్నటువంటి రాశిని చూసుకుంటే అప్పుడు మీకు ఫలితాలు కరెక్ట్గా 90% వరకు మీకు మ్యాచ్ అవుతాయి. మనం చెప్పుకునేటువంటిది దినచర్యలలో భాగంగా రోజువారీ కార్యక్రమంలో ఏ రోజు ఆదాయం ఖర్చు ఎలా ఉంటుంది, ఏ రోజు మానసిక పరిస్థితి మంచిగా లేదా ఆందోళనగా ఉంటుంది అనే విషయాల్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుంటున్నాం. కాబట్టి ఇవి విషయాలు పరిగణలోకి తీసుకొని మన ఈ చెప్పబడేటువంటి రాశి ఫలితాలు కనుక మీరు ఆపాదించుకున్నట్లయితే 90% వరకు మీకు అవి సరిపోతాయి దినచర్యలో, రోజువారీ కార్యక్రమంలో. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే 16వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచారం తెలుసుకుందాం. మీనరాశిలో శని సంచారం, అలాగే మేషరాశిలో శుక్రుడు మరియు రవి, బుధ, గురు యొక్క గ్రహ సంచారము మిథున రాశిలోకి, అలాగే 23వ తారీఖు నుంచి బుధుడు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. అలాగే కుజుడు, కేతు సింహరాశిలో మరియు రాహువు కుంభరాశిలో సంచారం జరుగుతుంది. దీనిని బట్టి ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది 16వ తారీఖు నుంచి మరియు 30 జూన్ వరకు అని తెలియజేసుకుందాం. ఈ నెల 16 జూన్ నుంచి 30 జూన్ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. రాశిలోనే బుధుడు 23వ తారీఖు సంచారం చేస్తుండడం, అలాగే 22వ తారీఖు వరకు బుధుడు 12వ ఇంట సంచారం చేస్తుండడం, ఈ కారణం చేత ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఇతరులతో సమస్యలు వస్తాయి. సోదర సోదరీమణులతో వాగ్వివాదాలు, పరిచయస్తులు, నమ్మకస్తులు, స్నేహితులతో మీకు వాగ్వివాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. పొరపచ్చాలు వస్తాయి, మాటా మాటా పెరుగుతాయి. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు కలుగుతాయి. డబ్బులు ఇచ్చి తిరిగి వసూలు చేసుకోలేకపోవడం వలన వాగ్వివాదాలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎవరికి డబ్బుని అప్పుగా ఇవ్వకండి, లేదా నమ్మకస్తులకైనా ఇచ్చినా అవి శత్రుత్వంగా మారుతాయనే విషయాన్ని గమనించుకోవాలి. ఇక గురువు, రవి మిథున రాశి సంచార ప్రభావము చేత కర్కాటక రాశి వారికి దైవపరమైనటువంటి సహాయము అందుతుంది. కానీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కాస్త ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అకారణమైనటువంటి విరోధాలు కలుగుతాయి తోటి వారితో. అలాగే చెయ్యని పనికి తప్పులు పడాల్సినటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. నిరుద్యోగస్తులు ఉద్యోగం పట్ల బాగా శ్రమిస్తే తప్ప ఫలితాలు లభించినటువంటి పరిస్థితి. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి మాత్రము ఇబ్బందులు తప్పవు. అలాగే ప్రభుత్వముతో లావాదేవీలు జరిపేటువంటి కాంట్రాక్టర్లకి సమస్యలు అధికమవుతాయి. బిల్స్ శాంక్షన్ కాకపోవడము, ధనపరమైన సమస్యలు అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక కుజ కేతుగ్రహ సంచార ప్రభావము చేత మీ వాక్కు వలన ఎదుటి వాళ్ళు ఇబ్బందులు పడతారు. కాబట్టి మీరు మీ మాట ఏదైనప్పటికీ ఎదుటి వాళ్ళని బాధ పెట్టేటట్టుగా ఉంటుందని గ్రహిస్తారు వాళ్ళు. కావున ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చేయకపోవడమే మంచిది. కాబట్టి ఎంత తగ్గితే అంత మీకు అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించుకోవాలి. ఇక అష్టమ రాహు కూడా అనుకూలంగా లేని పరిస్థితులు. కావున ప్రయాణాల్లో కావచ్చు, మామూలు రోజులైనా కావచ్చు, అనుకోని సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎందుకు వస్తాయి, ఎందుకు తగ్గుతాయో తెలియదు. కానీ అనారోగ్య సమస్యలతో బాధపడతారు. అవే వాడంతటవే మళ్ళీ కొంతకాలానికి తగ్గుతాయి. ఇది గమనించదగినటువంటిది. ఇక శనిగ్రహ సంచార ప్రభావం కూడా అనుకూలంగా లేని కారణం అంటే ఏమవుతుంది, ఇక్కడ దైవ అనుగ్రహాన్ని పొందమని ఆ గ్రహ సూచన. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం కర్కాటక రాశి వాళ్ళు చేయాలి. ఇక శుక్రుడు కూడా మేషరాశి సంచార ప్రభావము వలన అనుకోని సమస్యలు పెరుగుతాయి. కుటుంబంలో ప్రశాంతత లోపిస్తుంది. అలాగే ముఖ్యంగా స్త్రీలకి సాటి స్త్రీలతో, పురుషులకి స్త్రీలతో సమస్యలు అధికమవుతాయి. వాగ్వివాదాలు పెరుగుతాయి. విలువైన ఆభరణాలు కొనాలనే ఉద్దేశము పేర నష్టపోతారు. ఎదుటి వాళ్ళ మోసానికి గురయ్యే అవకాశాలు శుక్రగ్రహ సంచార ప్రభావం వలన కలుగుతాయి ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి. కాబట్టి ఏదో తక్కువగా వస్తుందనేటువంటి ఆకర్షణతో మీరు ప్రలోభాలకి గురయ్యారు అని అంటే ఖచ్చితంగా సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే, ఒక గురువు సంపూర్ణంగా కొంతవరకు మేలు చేస్తున్నాడు, కానీ మిగతా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా లేనటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారికి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి అయ్యా. సమస్యలు ఉన్నాయి, సమయం మనది కానప్పుడు మనం తగ్గి ఉండడమే శ్రేయస్కరం అనే విషయాన్ని గమనించుకోవాలి. విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి మరి ఒక మంచి సమయం కోసం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. నిరుద్యోగస్తులు కూడా మరొక మంచి సమయం కోసం వేచి చూడాలి. అలాగే సంతానపరముగా ఆలోచించేటువంటి వాళ్ళు వేచి చూడాలి. ఆల్రెడీ గర్భవతులైనటువంటి వాళ్ళు వైద్యుల యొక్క సలహాలు సూచనలు ఇప్పుడు ప్రస్తుతం 30వ తారీఖు వరకు వారి సూచనలు తూచా తప్పకుండా పాటించాలి. ఎవరి వైద్యుల సలహాలు సూచనలు. ఇక 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాలు ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల 21వ తారీఖు రోజున ఏకాదశి, అశ్విని నక్షత్రము కలిసినటువంటి పుణ్యతిథి.
కావున ఈ రోజున మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక 16వ తారీఖున రాని బాకీలు వసూలవుతాయి, ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి, అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. 17, 18 తారీఖుల్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది, పీడకలలు వస్తాయి, ఏదో మతి భ్రమించినట్టుగా ఒకటి చేయబోయి ఇంకొకటి చేస్తూ ఉంటుంటారు, కష్టాలు కూడా ఉంటాయి, ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. 19, 20వ తారీఖుల్లో సంతానం మూలకంగా ఖర్చుల సమస్యలు పెరుగుతాయి, విభేదాలు కూడా పెరుగుతాయి, ఖర్చులు కూడా పెరుగుతాయి. అలాగే ఆస్తి వివాదాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ముందుకు సాగుతాయని చెప్పవచ్చు. 21, 22, 23, 24 తేదీల్లో ఇది కీలకం. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. అన్ని వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వాళ్ళకి లాభసాటిగా ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. ఇక 25, 26 తారీఖుల్లో ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళు లేదా ఉద్యోగ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు ధనాన్ని నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు. కార్యహాని అలాగే ఆటంకాలు గోచరమవుతున్నాయి. నిద్ర పట్టనటువంటి పరిస్థితి. ఇక 27, 28, 29 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకుంటారు. శిరోబాధలు ఉంటాయి. అలాగే ఒక బాధ్యతను కంప్లీట్ చేసుకున్న ఆనందంతో విందుల వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారని చెప్పవచ్చు. 30వ తారీఖు రోజున ప్రధానంగా గృహపరమైనటువంటి సమస్యలు వస్తాయి. ఆలోచన చేసినటువంటి పనులు ఆలస్యమవుతాయి. అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే కర్కాటక రాశి వారికి అనుకూలముగా లేదు. అలాగే ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసి శివాలయ సందర్శనం చేసుకున్నట్లయితే చాలా మటుకు సమస్యలు శాంతింపబడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా సమస్యలు మిమ్మల్ని బాధిస్తుంటే దగ్గరలోనే మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.